మే పదవ తారీఖు అక్షయ తృతీయ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వైశాఖ మాసం శుక్లపక్షం తృతీయ తిథిని అక్షయ తృతీయగా జరుపుకుంటారు. ఈ ఏడాది మే పదవ తేదీన అక్షయ తృతీయను జరుపుకోనున్నారు. ఈరోజు శుభ సమయం అని, ఏ పని చేసినా సక్సెస్ సొంతమవుతుందని నమ్మకం. తమ సిరి సంపదలను పెంచుకోవడానికి బంగారం, వెండి సహా అనేక ఇతర విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. అక్షయ తృతీయ విశిష్టత గురించి పద్మపురాణంలో పేర్కొంది. ఈ రోజు చేసే పనులన్నీ ఫలిస్తాయని, వాటి ఫలాలు ఎన్నటికీ తరగవని విష్ణువు నారద మహామునితో చెప్పాడు. కనుక అక్షయ తృతీయ రోజున సిరి సంపదలకు లోటు లేకుండా ఉండడం కోసం అనేక చర్యలు తీసుకుంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన పనులతో పాటు కొన్ని పనులను కూడా దూరంగా ఉండడం మంచిది. ఇలా చేయడం వలన ఇంట్లో ఆర్థిక సంక్షోభం నెలకొంటుంది. కనుక అక్షయ తృతీయ రోజున ఎటువంటి పనులకు దూరంగా ఉండాలో తెలుసుకుందాం. ఇలాంటి వాటిని కొనకండి. అక్షయ తృతీయ రోజు సందర్భంగా బంగారం లేదా వెండి కొనుగోలు చేసే సాంప్రదాయం ఉంది. అయితే ఈ పవిత్రమైన రోజున వస్తువులను కొనుగోలు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తెలిసి తెలియకుండా చేసే పనులతో పేదరికం బారిన పడాల్సి వస్తుంది. అక్షయ తృతీయ రోజున ప్లాస్టిక్, అల్యూమినియం లేదా స్టీల్ పాత్రలు లేదా వస్తువులను కొనడం మానుకోవాలి. ఎందుకంటే ఈ వస్తువులను రాహువు ప్రభావితం చేస్తాడని నమ్ముతారు. కొనుగోలు చేసే ప్రతికూలత, పేదరికం ఇంట్లోకి వస్తాయి. ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. తెలియక కూడా ఇలాంటి వస్తువులను కొనకుండా ఉండడం చాలా ముఖ్యము. ఎవరికీ డబ్బు కూడా అప్పుగా ఇవ్వకూడదట. సాంప్రదాయ ఆచారాల ప్రకారం అక్షయ తృతీయ రోజున ఎవరికైనా డబ్బు ఇవ్వడం లేదా రుణం ఇవ్వడం అశుభం అని భావిస్తారు. ఇలా చేయడం వల్ల ఇంటిలోని సిరి సంపదలను మరొకరికి దగ్గరకు వెళ్తుందని నమ్ముతారు. బంగారం, డబ్బును జాగ్రత్తగా చూసుకోవాలంట. అక్షయ తృతీయ రోజున బంగారం లేదా బంగారు ఆభరణాలు పోగొట్టుకోవడం చెడు శకునంగా పరిగణించబడుతుంది. ఇది డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం అక్షయ తృతీయ నాడు ఎలాంటి ఆర్థిక నష్టం జరిగినా అది శుభప్రదంగా పరిగణించబడదు. అటువంటి సంఘటనలు జరగకుండా అనవసరమైన అవసరమైన జాగ్రత్తలు తీసుకోండి.
సాయంత్రం చీపురుతో శుభ్రం చేయవద్దు. హిందూ విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి చీపురులో నివసిస్తుందని భావిస్తారు. అదే సమయంలో సాయంత్రం సమయంలో ఇంటిని ఊడ్చడం అశుభం. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపించి ఇంటిని వదిలి వెళ్ళవచ్చు. అంతేకాకుండా సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం మీదే కూర్చోకూడదు. అటువంటి పరిస్థితుల్లో అక్షయ తృతీయ రోజున మధ్యాహ్నం తుడుచుకోండి. ఇంట్లో మురికిని అస్సలు ఉంచవద్దు. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పరిశుభ్రతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. అందువల్ల పూజా స్థలం, ఇంట్లో డబ్బు నిల్వ ఉంచే ప్రదేశాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని గుర్తుంచుకోండి. లక్ష్మీదేవి అపరిశుభ్రమైన పరిసరాలను అస్సలు ఇష్టపడదు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఎప్పుడూ ధూళి ఉన్న ఇంట్లోకి ప్రవేశించదు. ఈ రోజున శుభ్రం చేసుకోకపోవడం వల్ల ఇంట్లోకి ప్రతికూలత, దురదృష్టం వస్తుంది. కావున ఈరోజు ఇంటిని, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని చెబుతారు. అక్షయ తృతీయ రోజున ఈ పనులు అస్సలు చేయవద్దని చెబుతున్నారు. అవి ఏంటో తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజున దొంగతనం, అబద్ధం లేదా జూదం మొదలైన తప్పులు చేయొద్దు. ఇటువంటి చర్యలు చాలా కాలం పాటు జీవితాన్ని ప్రభావితం చేసే ప్రతికూల ఫలితాలను ఇవ్వగలవు. కనుక ఈ చర్యలకు దూరంగా ఉండాలని సూచించబడింది. ఈ పవిత్రమైన రోజున ప్రతి పని చేయడం సానుకూలతను వ్యాప్తి చేయడంపై దృష్టి పెట్టాలి. జీవితంలో సుఖ సంతోషాలను ఆహ్వానించుకోవాలంటే కొన్ని చర్యలు తప్పనిసరి. అటువంటి వాటిని తినవద్దు. అక్షయ తృతీయ రోజున మాంసం, మద్యం, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు మొదలైన వాటిని అపవిత్రమైన లేదా తామనపరమైన పరిగణించడం వలన వాటిని దూరంగా ఉంచడం, ప్రతికూల ఆలోచనలు, భావోద్వేగాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షించగలవు, సానుకూల శక్తిని ప్రవాహానికి ఆటంకం కలిగిస్తాయి. ఈ విషయాలను అగౌరవపరచవద్దు. అక్షయ తృతీయ రోజున శంఖం, కౌరి, శ్రీయంత్రం, కుబేర యంత్రం, గణేశుడు, శ్రీహరి విష్ణువుతో సహా దేవుళ్లను అగౌరవించకుండా చూడండి. లక్ష్మీదేవి పట్ల అగౌరవపరిచే ఏ చర్య అయినా ఆమెకు ఆగ్రహాన్ని తెప్పిస్తాయి. లక్ష్మీదేవికి ఈ వస్తువులను సమర్పించవద్దు. అక్షయ తృతీయ రోజు పూజా సమయంలో లక్ష్మీదేవికి తులసి ఆకులను సమర్పించడం అశుభం. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, ఇంటి శ్రేయస్సుకు ఆటంకాలు ఎదురవుతాయని నమ్మకం. Thank you for watching.